Friends, welcome back to our channel. రాజులు, చక్రవర్తులు, ప్రముఖ వ్యక్తుల వస్తువులను వేలంలో భారీ ధరకు కొనుగోలు చేయడం మనం చూస్తూ ఉంటాం. అభిరుచిని బట్టి ఒక్కో పురాతన వస్తువును సొంతం చేసుకోవడానికి ఎంతైనా ఖర్చు చేయడానికి కూడా వెనుకాడరు. అయితే ఈ మధ్య పాత కరెన్సీ నోట్లు, నాణాలకు డిమాండ్ బాగా పెరుగుతోంది. పూర్వకాలంలో చలామణిలో ఉన్నవి లేదా ప్రత్యేక సిరీస్ నెంబర్ కలిగిన వాటిని కరెన్సీ కొనుగోలు చేసేందుకు కొంతమంది చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఎన్నో కంపెనీలు పాత కరెన్సీ నోట్ల క్రయ విక్రయాలను చేపడుతున్నాయి. ఇందుకోసం ప్రత్యేకంగా ఈ కామర్స్ వెబ్సైట్లను సైతం రూపొందిస్తూ ఉన్నాయి. మీ దగ్గర ఒక స్పెషల్ నెంబర్ సిరీస్ ఉన్న ఇరవై రూపాయల కరెన్సీ నోటు ఉంటే మీరు వెంటనే లక్షాధికారిగా మారచ్చు. ఇరవై రూపాయలతో లక్షలు ఎలా సంపాదించగలం అనే ఆశ్చర్యపోకండి. వరల్డ్ వైడ్గా పాపులర్ అయిన ఈబే వెబ్సైట్లో లాగిన్ అయితే ఇరవై రూపాయలతోనే భారీగా సంపాదించవచ్చు. ఇందులో పురాతన నాణాలను, ప్రత్యేక సిరీస్ నెంబర్ కలిగిన కరెన్సీ నోట్లను భారీ ధరకు కొనేవారు ఉంటారు. తమకు కావాల్సిన సిరీస్ నెంబర్ ఉన్న కరెన్సీ నోటు ఇచ్చిన వారికి భారీగా అమౌంట్ ఆఫర్ చేస్తారు. సిక్స్ సిరీస్ నెంబర్ ఉండే ఇరవై కరెన్సీ నోటుపై ఎనిమిది లక్షలు పొందే ఛాన్స్ ఉంది. ఇస్లాం మత సంప్రదాయంలో ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ నెంబర్ ఉన్న కరెన్సీ నోటు తమ వద్ద ఉంటే ఎప్పుడు మంచిగా జరుగుతుందని నమ్ముతారు. కాబట్టి ఈ సిరీస్ నెంబర్ ఉన్న కరెన్సీని కొనేందుకు కొంతమంది ఎంతైనా ఖర్చు చేస్తారు. సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్తో పాటు ఇరవై కరెన్సీ నోటు పింక్ కలర్లో ఉన్నందున అదృష్టం మరింత కలిసి ఉంటుందని భావిస్తారు. మీ వద్ద ఈ సిరీస్ ఉన్న పాత ఇరవై నోటు ఉంటే వెంటనే వెబ్సైట్లో అమ్మండి. ఈబే వెబ్సైట్లో అమ్మకం, కొనుగోళ్లు జరపాలంటే ముందుగా అందులో రిజిస్టర్ చేసుకోవాలి. అధికారిక వెబ్సైట్లో ముందుగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. పేరు, మొబైల్ నెంబర్, ఈమెయిల్ అడ్రస్ వంటి వివరాలు సబ్మిట్ చేసి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తి చేసుకోవాలి. కరెన్సీ నోటు రెండు వైపులా నీట్గా ఫోటోలు తీసి వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఇలా ఇరవై వరకు యాంగిల్స్లో ఫోటోలు తీయాలి. నోటుపై గీతలు పడటం, చిరగడం, నంబర్ స్పష్టంగా కనిపించడం వంటివి ఉంటే ఎక్స్ చిరగడం, నంబర్ స్పష్టంగా కనిపించడం వంటివి ఉంటే యాక్సెప్ట్ చేయరు. కరెన్సీ నోట్ల ఫోటోలు అప్లోడ్ చేశాక మీరు అమ్మాలని అనుకుంటున్న ధరను కోట్ చేయాలి. ఆ తర్వాత కొనుగోలుదారులకు మీ రేటు నచ్చితే మిమ్మల్ని సంప్రదించి బేరం ఫైనల్ చేసుకుంటారు. ఇలా ప్రస్తుతానికి seven eight six series number కలిగిన ఇరవై కరెన్సీ నోటు అమ్మకానికి పెట్టుకుంటే ఎనిమిది లక్షల వరకు పొందొచ్చు. కాబట్టి మీరు కూడా మీ పాత నోట్లు లేదా ప్రత్యేక నెంబర్ సిరీస్ ఉన్న కరెన్సీని వదలకుండా ఒకసారి జాగ్రత్తగా పరిశీలించండి. మిమ్మల్ని కోట్లాధికారిగా మార్చే అవకాశం అందులో దాగి ఉండొచ్చు. ఈ ప్రక్రియలో నకిలీ సైట్లకు పోయే ప్రమాదం ఉండేలా జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు అధికారిక మరియు నమ్మదగిన ఈ కామర్స్ వెబ్సైట్లనే ఉపయోగించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.